తెలంగాణలో ఇంటర్ పూర్తి చేసుకుని ఇంజనీరింగ్ ప్రవేశాల కోసం నిర్వహించిన ఈఏపీసెట్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు వచ్చే నెలలో కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్లు ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 29 నుంచి మే 4 వరకు జరిగిన ఈఏపీసెట్ ఆన్లైన్ పరీక్షా ఫలితాలు మే 11వ తేదీన విడుదలయ్యాయి. ఇంజనీరింగ్ విభాగాల్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు జులై మొదటి వారం నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ నిర్వహిస్తున్నట్లు ఉన్నత విద్యా మండలి చైర్మన్ వి బాలకృష్ణారెడ్డి తెలిపారు. ఈ విషయాలను విద్యార్థులు వారి తల్లిదండ్రుల దృష్టిలో పెట్టుకుని సంబంధిత పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. ఆగస్టు 14 లోపు ఈ ప్రక్రియ పూర్తి చేసి ఆయా కళాశాలలో విద్యార్థులకు సీట్ల కేటాయింపు జరుపుతామని ఆయన అన్నారు. ఇదిలా ఉండగా అనుమతి లేకుండా కొందరు విద్యా సంస్థలు నడుపుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని ఆయన తెలిపారు. అలాంటి కాలేజీల్లో విద్యార్థులు చేరుతున్నారని, ఇలా అనుమతి లేకుండా నిర్వహిస్తున్న కొన్ని విద్యా సంస్థలకు నోటీసులు కూడా ఇచ్చినట్లు ఆయన తెలిపారు. జూన్ 13 వరకు ఆయా సంస్థలు నోటీసులకు వివరణ ఇవ్వాల్సిందిగా ఆయన తెలిపారు. మరోవైపు బి కేటగిరీ సీట్ల అంశంపై ఇంకా స్పష్టత రాలేదని ఆయన అన్నారు. బి కేటగిరీ సీట్ల కేటాయింపుపై రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామని, సిలబస్ మార్పుపై కూడా కసరత్తు జరుగుతుందని ఆయన అన్నారు. వివిధ కాలేజీల్లో కోర్సుల ఎంపికపై విద్యార్థులకు హెల్ప్ లైన్ సదుపాయం ఏర్పాటు చేయనున్నట్లు ఆయన అన్నారు.
కాబట్టి ఇప్పుడు కూడా జూలై ఫస్ట్ వీక్లో మేము ఇవ్వబోతున్నాము. అయితే ఏఐసిటి ఇప్పుడే ఇంతకుముందే అంటే రీసెంట్గా క్యాలెండర్ రిలీజ్ చేసింది. 14th August వరకు అంత కౌన్సిలింగ్ ప్రాసెస్ అయ్యి అడ్మిషన్స్ అయ్యి క్లాసులు స్టార్ట్ కావాలి. కాబట్టి 14th August లోపల ఈ ప్రాసెస్ అంతా మనం కంప్లీట్ చేస్తాం, ఎక్కడ డిలే కాలేదు. కాకపోతే ఒకటి ఏంటంటే మేము ఈసారి ఎర్లీగా కండక్ట్ చేసి రిజల్ట్స్ ఇవ్వడంతో చాలామంది ఏంటంటే వెయిటింగ్లో ఉన్నారు, కొంత అది ఉంది. సో జూలై first week or second వీక్లో కౌన్సిలింగ్ చేసేసి ఆన్ టైంలో 14th August వరకు అంత ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
అంటే ఎప్పుడు ఉండే అవకాశం ఉంది సార్ షెడ్యూల్ ఎప్పుడు?